నమస్తే, welcome to news and views. నేను చక్రి. వివిధ దినపత్రికల్లో ఏ వార్తలు ప్రధాన అంశాలుగా నిలిచాయి, అదేవిధంగా మీడియా సోషల్ మీడియాలో ఏ వార్తలు వైర బాగా వైరల్ అయ్యాయి నిన్న అనే విషయాలను న్యూస్ అండ్ వ్యూస్లో ఒకసారి చూద్దాం. ముందుగా ఈనాడు దినపత్రికలో తీసుకున్నట్టయితే వక్ఫ్ బిల్లుకు లోక్సభ ఆమోదం అనే ఒక వార్తనైతే ప్రధాన అంశంగా తీసుకోవచ్చు. అనుకూలంగా రెండు వందల ఎనభై ఎనిమిది, వ్యతిరేకంగా రెండు వందల ముప్పై రెండు ఓట్లు అంటూ ప్రధాన వార్తగా మనం ఈనాడు దినపత్రికలో చూడొచ్చు. పద్నాలుగు గంటలకు పైగా సుదీర్ఘ సమావేశం, తెల్లవారుజాము వరకు చర్చ, విమర్శలు ప్రతి విమర్శలతో మారుమోగిన సభ, ప్రభుత్వంపై ఆరోపణలు తిప్పికొట్టిన రిజిజు, అమిత్ షా మైనారిటీల హక్కులను హరిస్తున్నారని ప్రతిపక్షాల ధ్వజమంటూ ప్రధాన వార్తతోటి ఈ వార్తను చూడొచ్చు. ఇక వివరాలకు వెళ్తే సుదీర్ఘ సంవాదాల అనంతరం వక్ఫ్ సవరణ బిల్లు రెండు వేల ఇరవై ఐదుకు లోక్సభ ఆమోదం తెలిపింది. విపక్ష ఇండియా కూటమి, ఎంఎం తదితర పక్షాల ఆరోపణలు, విమర్శలను అధికార పక్షం గట్టిగా తిప్పికొట్టింది. కేంద్ర హోంమంత్రి అమిత్ షా, మైనారిటీ వ్యవహారాల మంత్రి రిజిజు ధీటుగా జవాబిచ్చిన పరిస్థితి. అధికార విపక్షాల సభ్యుల వాద ప్రతివాదాలతో సభ ప్రతిధ్వనించింది. బుధవారం మధ్యాహ్నం నుంచి గురువారం తెల్లవారుజాము రెండు గంటల పదిహేను నిమిషాల వరకు దాటే వరకు కూడా చర్చ, ఓటింగ్ ప్రక్రియ కొనసాగింది. బిల్లుకు అనుకూలంగా రెండు వందల ఎనభై ఎనిమిది మంది, వ్యతిరేకంగా రెండు వందల ముప్పై రెండు మంది సభ్యులు ఓటు వేశారు. యాభై ఆరు ఓట్ల తేడాతో ప్రతిపక్షాలు అభ్యంతరాలు వీగిపోయాయి. ఇటీవల కాలంలో ఇంత సుదీర్ఘ సమయం పాటు లోక్సభ భేటీ కావడం ఇది ప్రథమ అని చెప్పుకోవచ్చు. ఈ వార్తకి అయితే వక్ఫ్ బిల్లుకు లోక్సభ ఆమోదం సంబంధించి ఈ వార్తను ప్రధాన అంశంగా ఈనాడు దినపత్రికలో చూడొచ్చు. ఇక నిన్న ఇంకో ప్రధాన వార్త, నలభై రెండు శాతం రిజర్వేషన్లకు సై అనుకుంటే ధర్మ యుద్ధం యుద్ధమే అంటూ మరో ప్రధాన వార్తను చూడొచ్చు. మహాధర్నాలో మాట్లాడుతున్న cmrevanth reddy చిత్రంలో వీర్లపల్లి శంకర్, ప్రకాష్ గౌడ్, మక్కాన్ సింగ్, రాజ్ ఠాకూర్, మహేష్ కుమార్ గౌడ్, నారాయణ, జాజుల శ్రీనివాస్ గౌడ్, భట్టి విక్రమార్క, పొన్నం ప్రభాకర్, అంజన్ కుమార్ యాదవ్ తదితరులు ఉన్నటువంటి చిత్రాన్ని మనం చూడొచ్చు. డిమాండ్లకు మోదీ దిగైనా రావాలి, గద్దె దిగైనా పోవాలి, రాష్ట్రంలో అమలు చేసుకుంటే ప్రధానికేం ఇబ్బంది, ఢిల్లీ జంతర్ మంతర్ మహాధర్నాలో cmrevanth reddy వ్యాఖ్యలు. అయితే ఈ ధర్నాకు సంబంధించి వివరాలకు వెళ్తే సంధి కోసం కనీసం ఐదు గ్రామాలైనా ఇవ్వాలని ఆనాడు కృష్ణుడు అడిగితే దుర్యోధనుడు వినకుండా విర్రవీగాడు. చివరకు కురుక్షేత్రంలో ఏం జరిగిందో అందరికీ తెలుసు. సైదులో భాగంగానే మేము హస్తినకు వచ్చి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల అమలుకు అనుమతి ఇవ్వాలని మోదీకి విజ్ఞప్తి చేశాం. చట్టాలను సవరించి నలభై రెండు శాతం రిజర్వేషన్ల అమలుకు అనుమతించకపోతే మీరు గద్దె దిగాల్సిందే, గ్రామాల్లో మీ గద్దెలు కూలాల్సిందే, మమ్మల్ని తక్కువ అంచనా వేస్తే ఎర్రకోటపై జెండా ఎగరేస్తాం, మా రిజర్వేషన్లు మేము సాధిస్తామని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిన్న ప్రకటించిన పరిస్థితి. రాష్ట్రంలో విద్య, ఉద్యోగాలు, స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ అసెంబ్లీలో చేసిన తీర్మానానికి అనుగుణంగా రిజర్వేషన్లు పెంచుకోవడానికి అనుమతి ఇవ్వాలని కోరుతూ జాతీయ బీసీ సంఘం అధ్యక్షుడు జాజుల శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో పలు బీసీ సంఘాలు ఢిల్లీలోని జంతర్ మంతర్లో ధర్నా చేసినటువంటి వార్తను మనం చూడొచ్చు.
దీనికి సీఎం హాజరై మాట్లాడారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లపై శాసనసభలో ఏకగ్రీవంగా తీర్మానించిన తీర్మానించి పంపిన అనుమతి ఇవ్వడానికి ప్రధానికి వచ్చిన కష్టం ఏంటి అంటూ రేవంత్ రెడ్డి ప్రశ్నిస్తున్న పరిస్థితి. కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్లను బీసీ సోదరులు కలిసి విజ్ఞప్తి చేసినా వారు స్పందించలేదు. ఆ రోజు కురుక్షేత్ర యుద్ధానికి ముందు ఆయనను పోయి రావాలి హస్తినకు అని అన్నారు. అందుకే హస్తినకు వచ్చాం. రిజర్వేషన్లు పెంచుకోవడానికి ప్రధాని అనుమతిస్తే పార్టీలకు అతీతంగా తెలంగాణకు పిలిచి పది లక్షల మందితో బహిరంగ సభ ఏర్పాటు చేసి గౌరవించే బాధ్యత నేను తీసుకుంటా అంటున్నారు cmrevanth reddy. ఇక భారత్పై ప్రతీకార సుంకం ఇరవై ఆరు శాతం అంటూ ట్రంప్ సుంకాల పట్టికను చూపుతున్న ట్రంప్ అంటూ ఒక ప్రధాన వార్తను మనం ఈనాడులో చూడొచ్చు. ఇక ప్రతి దేశంపై కనీసం పది శాతం సుంకం, ఇప్పటికీ ఇతర దేశాలు విధిస్తున్న టారిఫ్లో సగమే వేస్తున్నాం. అర్ధరాత్రి నుంచి అమల్లోకి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కీలక ప్రకటన అంటూ ఈ వార్తను ప్రధాన అంశంగా చూడొచ్చు. అయితే వివరాలకు వెళ్తే ఇక ప్రపంచ దేశాలని ఉత్కంఠగా ఎదురు చూస్తున్న ప్రకటన అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ నుంచి వెలువడింది. అన్ని దేశాల వారు తమ ఉత్పత్తులను అమెరికా మార్కెట్లో విక్రయించుకోవచ్చని, అయితే కనీసం పది శాతం సుంకం చెల్లించాలని ఆయన స్పష్టం చేశారు. అమెరికా ఉత్పత్తులపై అధిక సుంకాలు విధిస్తున్న ఇతర దేశాలపై మాత్రం ఆయా దేశాలు విధిస్తున్న సుంకాల్లో సగం మేర తాము విధిస్తున్నట్లుగా స్పష్టం చేశారు. భారత్ తమ ఉత్పత్తులపై యాభై రెండు శాతం సుంకం విధిస్తున్నందున తాము ఇరవై ఆరు శాతం సుంకం విధిస్తున్నట్లు స్పష్టం చేశారు. భారత కాలమానం ప్రకారం బుధవారం అర్ధరాత్రి దాటాక ఒంటి గంట ముప్పై నిమిషాలకు, అమెరికా కాలమానం ప్రకారం బుధవారం సాయంత్రం నాలుగు గంటలకు వాషింగ్టన్ డీసీలోని వైట్ హౌస్ రోజ్ గార్డెన్లో తన కేబినెట్ సహచరుల సమక్షంలో ట్రంప్ వివిధ దేశాలపై విధిస్తున్న ప్రతీకార సుంకాలను వెల్లడించారు. వీటికి సంబంధించిన అధికారిక ఆదేశాలపై సంతకం చేశారు. ఇక China, Japan, Thailand, Vietnam, Bharat తమపై అధిక సుంకాలు విధిస్తున్న విషయాన్ని ఆయన ఈ సందర్భంగా ప్రస్తావించిన పరిస్థితి. ఇక ఎల్ఆర్ఎస్ గడువు పొడిగింపు ఏప్రిల్ ముప్పై వరకు అవకాశం అంటూ మరో ప్రధాన వార్తను చూడొచ్చు. అయితే రాష్ట్ర ప్రభుత్వం లేఅవుట్ క్రమబద్ధీకరణ పథకం ఎల్ఆర్ఎస్ గడువును ఈ నెల ముప్పై తేదీ వరకు పొడిగించింది. ఈ మేరకు పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి దానకిషోర్ బుధవారం ఉత్తర్వులు జారీ చేశారు. రెండు వేల ఇరవై ఇరవై సంవత్సరంలో ప్రకటించిన బీఆర్ఎస్ కింద లక్షల్లో వచ్చిన దరఖాస్తును త్వరితగతిన పరిష్కరించాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం రిజిస్ట్రేషన్లకు ఇరవై ఐదు శాతం రాయితీ కల్పిస్తూ ఇటీవల ఉత్తర్వులు జారీ చేసిన సంగతి అందరికీ తెలిసిందే. అయితే మార్చి ముప్పై ఒకటవ తేదీలోపు ఫీజు చెల్లించే వారికి రాయితీ వర్తిస్తుందని ఈ ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. అయితే సాంకేతికత, ఇతర సమస్యల కారణంగా చాలామంది ఈ అవకాశాన్ని వినియోగించుకోలేకపోయారు. దీన్ని దృష్టిలో ఉంచుకున్న ప్రభుత్వం రాయితీ గడువును ఈ ముప్పై తేదీ వరకు పొడిగిస్తూ నిర్ణయం తీసుకున్న పరిస్థితి. ఇక ఒక్కరోజు పనులు ఆపండి, కంచగచ్చిబౌలి భూములపై హైకోర్టు అంటూ ప్రధాన హెడ్లైన్ తోటి ఈనాడులో మరో వార్తను చూడొచ్చు. అయితే రంగారెడ్డి జిల్లా శేర్లింగంపల్లి మండలం కంచ గచ్చిబౌలిలోని నాలుగు వందల ఎకరాల్లో పనులను ఒకరోజు పాటు నిలిపివేయాలంటూ హైకోర్టు బుధవారం ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేసింది. దీనిపై దాఖలైన పిటిషన్లను గురువారం మధ్యాహ్నం విచారిస్తామని, అప్పటి వరకు పనులు ఆపాలని ఆదేశించింది. గచ్చిబౌలిలోని సర్వే నంబర్ ఇరవై ఐదులో నాలుగు వందల ఎకరాలకు టీజీఐఐసికి కేటాయిస్తూ ప్రభుత్వం గత ఏడాది జూన్లో జారీ చేసిన జీవో యాభై నాలుగును సవాల్ చేస్తూ హైదరాబాద్కు చెందిన కె బాబురావు ఫౌండేషన్లు వేరువేరుగా వాటా ఫౌండేషన్లు వేరువేరుగా దాఖలు చేసిన ప్రజా ప్రయోజన వ్యాజ్యాలపై తాత్కాలిక ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సుజన్ పాల్, జస్టిస్ యారా రేణుకలతో కూడిన ధర్మాసనం విచారణ చేపట్టింది. ఈ పిటిషనర్ల తరపున సీనియర్ న్యాయవాదులు ఎల్ రవీందర్, ఎస్ నిరంజన్ రెడ్డి వాదనలు వినిపిస్తూ సుప్రీంకోర్టు వెలువరించిన టిఎన్ గోదావర్మన్, తిరుమల్పాడ్, అశోక్ కుమార్ శర్మ తీర్పులకు విరుద్ధంగా ప్రభుత్వం జీవో జారీ చేసిందన్నారు. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం నిపుణులు కమిటీని ఏర్పాటు చేయాల్సి ఉందని ప్రభుత్వం మార్చి పదిహేనున కమిటీ ఏర్పాటు చేసినట్లుగా పత్రికల్లో వచ్చింది అని అన్నారు. ఇది కంచగచ్చిబౌలి భూములపై హైకోర్టు అంటూ ఇది ఒక వార్తను చూడొచ్చు. ఇక ఈనాడులో మరో ప్రధాన అంశంగా స్పీకర్ నిర్ణయం తీసుకున్నప్పుడు కోర్టులు స్పందించకూడదా, ప్రజాస్వామ్య నగ్న నృత్యాన్ని చూస్తూ ఊరుకోవాలా, రాజ్యాంగ పరిరక్షణలో కోర్టుల అధికారాలను కోల్పోయినట్లు కాదా, ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్ల కేసులో సుప్రీంకోర్టు వ్యాఖ్యలు, తదుపరి విచారణ రేపటికి వాయిదా అంటూ మరో వార్తను మనం చూడొచ్చు. అయితే ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్ల కేసులో సుప్రీంకోర్టు ఈ వ్యాఖ్యలు చేసినట్టుగా తెలుస్తుంది. అనర్హత పిటిషన్లపై ఫలానా సమయంలోనూ సమయంలోపు నిర్ణయం తీసుకోవాలని స్పీకర్ను ఆదేశించే అధికారం ఈ కోర్టుకు లేదని చెప్పే ఒక్క తీర్పును ఉదాహరణకు చూపాలని అడిగితే అలాంటి తీర్పులేమీ లేవు కాబట్టి హైకోర్టు ఇందులో జోక్యం చేసుకోవడానికి వీల్లేదంటున్నారు. అలాగైతే ఈ కోర్టు కూడా చేతులు కట్టేసుకుని ప్రజాస్వామ్య నగ్న నృత్యాన్ని చూస్తూ ఊరుకోవాలా అంటూ సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవై ప్రశ్నించారు. తెలంగాణకు చెందిన పది మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలపై దాఖలైన అనర్హత పిటిషన్లపై స్పీకర్ నిర్ణయం తీసుకోకపోవడాన్ని సవాల్ చేస్తూ ఆ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్, ఎమ్మెల్యేలు పాడి కౌశిక్ రెడ్డి, కేపీ వివేకానందరెడ్డి దాఖలు చేసిన పిటిషన్లపైన విచారణ అయితే జరపడం జరిగింది సుప్రీంకోర్టు. దానికి సంబంధించి ఈ వార్తను చూడొచ్చు. ఇక వరంగల్ చాపాట మిర్చికి భౌగోళిక గుర్తింపు అంటూ మరో వార్తను చూడొచ్చు. మందం ప్రకాశవంతమైన రంగుతో ప్రత్యేకత, సౌందర్య సాధనాలు, ఆహార పానీయాలు, వస్త్ర పరిశ్రమలో వినియోగం అంటూ ఒక వార్తను చూడొచ్చు. వరంగల్ చపాట మిర్చికి భౌగోళిక గుర్తింపు జిఐ లభించింది. ఈ మేరకు కేంద్ర ప్రభుత్వ జియోగ్రాఫికల్ ఇండికేషన్ రిజిస్ట్రీ నుంచి బుధవారం ధృవీకరణ పత్రం అంది అందిందని శ్రీ కొండ లక్ష్మణ్ ఉద్యాన విశ్వవిద్యాలయ ఉపకులపతి విసి దందరాజిరెడ్డి తెలిపారు. ఇప్పటివరకు దేశవ్యాప్తంగా జే గుర్తింపు పొందిన వాటిలో వరంగల్ చపాట మిరప తొమ్మిది వందల ఎనభై నాలుగు వదని, తెలంగాణ నుంచి నమోదైన వాటిలో ఇది పద్దెనిమిదో అని ఆయన వివరించారు. పలు ప్రత్యేకతలు ఉన్న వరంగల్ చపాట మిర్చికి భౌగోళిక గుర్తింపు కోసం వరంగల్ జిల్లా దుగ్గొండి మండలం తిమ్మంపేట మిరప రైతు ఉత్పత్తిదారుల సంఘం మహబూబాబాద్ జిల్లా మల్యాల్లోని ఇది చోటు చేసుకున్న పరిస్థితి. ఇది సౌందర్య సాధనాలు, ఆహార పానీయాలు, వస్త్ర పరిశ్రమలో వినియోగం, మందం, ప్రకాశవంతమైన రంగుతో ప్రత్యేకత అంటూ భౌగోళిక గుర్తింపు సాధించింది అంటూ వరంగల్ చపాట మిర్చికి ఈ వార్తను మనం చూడొచ్చు.